నిన్ను చూసిన వెంటనే ఎవరికైనా కానీ he is a Christian అనే అది కనిపించేలా మనం, ఆ బ్రాండ్ కనిపించేలా మనం ఉండాలండి. అమ్మో, తల క్రిందులైపోయినా కానీ, భూమి తల క్రిందులైపోయినా కానీ ఇతను పాపం చేయడం అనేది కుదరదు అని మన విరోధులు మన గురించి చెప్పగలిగేలాగా మనం రూపాంతరం పొందాలి. ఆ మాట కూడా మనం చూద్దామండి. తీతుకు రాసినటువంటి పత్రిక మనం చూద్దామండి. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7-8 వచనాలు మనం చూస్తే, పరపక్షమందుండువాడు, చూడండి, పరపక్షమందు అంటే మన గురించి మనకి ఆపోజిట్లో ఉన్నటువంటి వారు మనలను గురించి చెడు మాట ఏది చెప్పనేరక సిగ్గుపడినట్లు. మన విరోధులు మన గురించి చెడ్డ మాటలు మాట్లాడాలంటే సిగ్గుపడాలి వాళ్ళు. అరే రే, పోయి పోయి వాడిని ఎందుకు అలా అంటున్నావు రా బాబు అని వాళ్ళకి వాళ్ళకే సిగ్గు రావాలండి. పరపక్షమందున్నవాడు మనల గురించి చెడు మాట ఏది చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమే మాదిరిగా కనపరుచుకొనుము. అంటే ప్రతి విషయములో కూడా మనకు మనమే మాదిరిగా కనపరచాలి. మన గురించి మన పగవారు, మన విరోధులు, దేవుని విరోధులు చెడు మాటలు మాట్లాడడానికి వాళ్ళు సిగ్గుపడేలాగా మన ప్రవర్తన ఉండాలి. మనం వాళ్ళకి మాదిరిగా ఉండాలి. అంతేగాని మనం కూడా మలినమైన లోకంలో కలిసిపోయి మనకి దేవుడు ఇచ్చినటువంటి మంచి క్యారెక్టర్ను పోగొట్టుకునేవారుగా అస్సలు ఉండకూడదండి. కనుక మనం కూడా అలా ఉంటేనే పరలోకం. అంతవరకు సహించాలి. దేవుడిచ్చినటువంటి సర్వాంగ కవచాన్ని ధరించుకొని మనసును మంచి మన మారు మనసును అది ఎలా ఉండాలంటే రూపాంతరం పొంది దేవుని చిత్త ప్రకారంగా దేవుని రాకడికి సిద్ధంగా ఉంటేనే మనం పరలోకం వెళ్తాం.